Lead India, lead India, I lead India. నిజంగా ఈ లీడ్ ఇండియా అనే వర్డ్ చాలా సింపుల్, కానీ నేటి బాలలను నడిపించేది ఈ లీడ్ ఇండియానే. సో మన భారతదేశాన్ని నడిపించబోయేది కూడా లీడ్ ఇండియానే. సో నేను చాలా సెషన్స్ అటెండ్ అయ్యాను. This is your Velangini. I am a certified motivational speaker. BA psychology complete చేశాను. ప్రజెంట్ LLB చేస్తున్నాను, సెకండ్ ఇయర్. ఫ్యాకల్టీగా కూడా వర్క్ చేస్తున్నాను నేను. DDU ప్రాజెక్ట్లో కూడా ఫ్యాకల్టీగా యాజ్ ఎ ట్రైనర్గా వర్క్ చేస్తున్నాను. కానీ నేను చాలా సెషన్స్కి అటెండ్ అయ్యాను. గ్రేట్ గ్రేట్ మోటివేషనల్ స్పీకర్స్ ఇచ్చే సెషన్స్ నేను ఆన్లైన్లో, ఆఫ్లైన్లో కూడా విన్నాను. కానీ జస్ట్ ఆ హాల్లో ఉన్నంతసేపు మాత్రమే మనకి మంట ఎలాగైతే మండుతుందో, బగబగ మండుతుందో, ఆ మోటివేషన్, ఆ స్పీకర్స్ నుంచి తీసుకునే మోటివేషన్ కూడా అలా మంట ఫైర్ వస్తుంది. తర్వాత మనం వన్స్ హాల్లో నుంచి వెళ్ళిపోయామనుకోండి, వర్షం పడి ఆ మంట ఆరిపోతుంది. కానీ మన లీడ్ ఇండియాలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అని అంటే, 3 డేస్ నేను మోటివేషన్ అబ్జర్వ్ చేయలేదు, మోటివేషన్ నేను తీసుకోలేదు, ట్రాన్స్ఫర్మేషన్ తీసుకున్నాను కంప్లీట్గా. ఇది ట్రాన్స్ఫర్మేషన్ ప్రోగ్రామ్. ఇది నిజంగా మంట మనం వెలిగించినప్పుడు అది వెలుగుతుంది, ఆర్పేసినప్పుడు ఆరిపోతుంది. కానీ బగబగ మండే సూర్యుడు ఎప్పుడు వెలుగుతూనే ఉంటాడు. సృష్టి ఆరంభం నుంచి సృష్టి అంతం వరకు ఆ బగబగ మండే సూర్యుడు ఏ విధంగా అయితే మండుతాడో, అదే విధంగా మన లీడ్ ఇండియా కూడా ఈ ఒక పెద్ద ఉద్యమాన్ని ఎప్పుడో మన అబ్దుల్ కలాం గారు స్టార్ట్ చేశారు, ఇప్పుడు ఆచార్య గారు నడిపిస్తున్నారు. ఆ నడిచే క్రమంలో మనమందరం కూడా చేయి చేయి కలిపి, అడుగు అడుగు కలిపి, మన గుండెల మీద లీడ్ ఇండియాని ముద్రించుకొని, మన పనులలో, మన చేతల్లో లీడ్ ఇండియా అని చెప్తూ ప్రతి ఒక్క స్టూడెంట్కి, ప్రతి ఒక్క పిల్లవాడికి మనము లీడ్ ఇండియా ద్వారా ప్రతి ఒక్క పిల్లగాడి జీవితం మనము ట్రాన్స్ఫర్మేషన్ చేయాలి. ఎప్పుడైతే ఇండివిజువల్గా మనం ట్రాన్స్ఫర్ చేస్తామో, స్టూడెంట్ లైఫ్ ట్రాన్స్ఫర్ చేస్తామో, మన కంట్రీ ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది. మన కంట్రీ అభివృద్ధి చెందుతున్న దేశం నుంచి అభివృద్ధి చెందిన దేశానికి ఒకరోజు ఖచ్చితంగా మారుతుంది. Thank you. This is your Velangini signing off.